మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
ఆకర్ష్ పేస్టు ఇటు ఓపెన్ చేసిన తర్వాత ఇది వస్తుంది. దీన్ని కొద్దిగా మూల కట్ చేసుకొని మొత్తం దీంట్లోకి పిండేసేయాలి. పిండేటప్పుడు పైనుంచి దాన్ని చుట్టుకుంటూ రావాలి. మొత్తం పేస్ట్ అంతా ఈ దీంట్లో పడుతుంది. పేస్ట్ మొత్తం పిండిన తర్వాత పిప్రోనిల్ 10 ml తీసుకోవాలి.
ఉదయ్.
10 ml fipronil పోసిన తర్వాత దీంట్లో మిక్స్ చేయాలంట. ఒక 5 నిమిషాలు అది పెప్రోనిల్ అది పేస్ట్ మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలపాలి బాగా మొత్తం అంతా. ఇప్పుడు ఇది మిక్స్ చేసేటప్పుడే 2 ఈగలు వచ్చినాయి, 2-3 ఈగలు వచ్చినాయి.
అంటే మీకు ఇది పెట్టడం సులువు అనిపిస్తుందా సార్, లేకపోతే పిచికారి మందు సులువు అనిపిస్తుందా?
ఇది చాలా ఈజీ కదా పని.
అంటే ఇంతకుముందు మీరు పిచికారి మందు కొట్టేవారు కదా,
పిచికారి మందు పెట్టాను, ట్రాప్లు అది పెడతాడేమో కానీ అంత ఎఫెక్ట్ రాదు.
అది అంటే దీన్ని బట్టి ఇది పనిచేస్తుంది అన్న నమ్మకం ఏమన్నా
పని చేస్తుంది కొద్దిగా నమ్మకం కలిగింది దీని మీద.
నమ్మకం కలిగింది. అయితే ఇప్పుడు మన తోటి రైతులు ఏమనుకుంటారంటే, ఇది పెట్టిన తర్వాత ట్రాప్లు కూడా పెట్టుకుంటారు వాళ్ళు.
అవును
అందులో ట్రాపుల్లో పురుగులు వచ్చి పడవు.
అవును,
దాని అర్థం ఏమనుకుంటారు మీరు?
దాని అర్థం ఇది బాగా పనిచేస్తానట్టు లెక్క.
అయితే యథావిధిగా పడుతున్నాయి,
యథావిధిగా పని పడితే అప్పుడు పని చేయనట్టు ఇది.
ఇది పనిచేయదు. మన మానిటరింగ్ ట్రాప్లో కూడా తక్కువ పడ్డాయి అనుకోండి,
తక్కువ పడితే ఇది బాగా పనిచేస్తానట్టు లెక్క.
ఇది బాగా పనిచేస్తున్నట్టు, మన పొలంలో పండుగ లేదని.
మరి లేకదా. అవును,
ఒకవేళ యథావిధిగా అదే ట్రాపులలో ఎక్కువ పడుతున్నాయంటే
ఇది దీని ఎఫెక్ట్ లేదంటూ.
దీని ఎఫెక్ట్ లేదు, మన పొలంలో పండుగ వృద్ధి అనేది పెరుగుతుందని. కలిపిన తర్వాత చెట్టుకు ఎలా పెట్టాలో ఒకసారి చూపించండి మీరు. నాకు వచ్చేసింది పండుగ.
అది మిక్స్ చేస్తుంటేనే పండుగ వచ్చేసింది.
సరైన టైం ఎప్పుడు సార్ పెట్టుకోవడం?
బటాన్ సైజు గింజ వచ్చినప్పటి నుంచి దీన్ని పెట్టుకోవాలి.
పెట్టుకుంటే మంచిదంటారా? ప్రతి ఎన్ని రోజులకి మళ్ళీ పెట్టుకోవడం మంచిది?
ఫస్ట్ టైము నెలకు ఒకసారి పెట్టుకోవాలి. ఫస్ట్ టైం ఇంకా పూర్తిగా రాలేదు కాబట్టి 40 రోజుల తర్వాత మళ్ళీ నెక్స్ట్ పెట్టుకోవాలి.
అంటే ఇది పండుగ రాగానే మీకు నమ్మకం కుదిరిందంటారా, ఇది పనిచేస్తుంది ఈ మందు అని?
నమ్మకం కుదిరింది కదా.
అంటే ఇప్పుడు అది వస్తుంది, వాళ్తుంది, తింటుంది, వెళ్తుంది కదా. మనం పెస్టిసైడ్ కలిపాము, మన నమ్మకం ఉంది కదా పెస్టిసైడ్ కలిపాము అని
కలిపాము, ఆకర్ష అయింది కాబట్టి నమ్మకం వచ్చింది, పండుగ వచ్చింది అని.
నమ్మకం.
అది తిని చనిపోయేది మళ్ళీ నెక్స్ట్ మనం చూసాం.
చూడాలి.
అవును.
అంటే ఇంకొకటి ఏంటంటే తిని చనిపోవడం మనకు చూడాలని అంటే మనము ఒక చిన్న డబ్బాలో ఇదే మందును ఆ బిల్ల పెడతారు కదా మీరు, చెక్క బిల్ల, ఆ చెక్క బిల్ల బదులు ఈ కొంచెం పేస్ట్ పెట్టండి, తిని చనిపోయినా అందులో పడతాయి కదా, అప్పుడు మీకు తెలిసిపోతుంది కదా తిన్నది చనిపోయేది అనేది.
అవును. అవును, అందులో పడతాయి, తెలిసిపోతుంది. అవును.
అది సులువైన పద్ధతి రైతు సోదరులకి.
ఈ చెట్టు 20 సంవత్సరాల చెట్టు ఇది కాబట్టి 2 చోట్ల పెట్టాలి. నీడ పట్టున పెట్టాలి బాగా నీడ, బాగా నీడ వచ్చేట కాడ.
నీడ
ఇది దీంట్లో సగం, స్పూన్లో సగం.
స్పూన్లో సగం, అంటే 1 గ్రాము నుంచి అర గ్రాము నుంచి 1 గ్రాము
ఓకే
ఒక ముద్ద ఆకారంలో పెట్టాలి, అంతే కదా.
ఓకే. ముద్ద ఆకారంలో పెట్టాలి.
ఒకసారి ఇక్కడ పెట్టారు సార్, ఇంకొకటి ఎక్కడ పెట్టమంటారు?
దీని ఆపోజిట్కి అట్లా.
దీని ఆపోజిట్.
20 సంవత్సరాల చెట్టు కాబట్టి
ఓకే. ఒకవేళ 15 సంవత్సరాలు లోబడి ఉంటే
ఒక్క చోట పెడితే సరిపోతుంది. ఒక్క 10 సంవత్సరాల లోపు ఉంటే ఒక చోట పెడితే సరిపోతుంది.
అంటే ఇది పిచికారి మందు కన్నా ఇది ఒక దగ్గర పెడితే సరిపోతుంది.
అవును,
పిచికారి మందు అయితే చెట్టు మొత్తము మీరు నానాలి.
నానాల.
అంటే పెస్టిసైడ్ అనేది చెట్టు మొత్తం నానాలి.
అవును, ఇది ఎంత అవసరం లే. ఒక చోట పెడితే దాని మీద ఆకర్ష అయ్యి అది తిని అన్నీ తింటాం.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా InnovativeFarming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.